నమో వెంకటేశాయ నమ. తిరుమల నగర్ శ్రీ వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారి దేవాలయం మేనేజర్ గారండి. నా పేరు వీరన్న. ఈ సంవత్సరము భక్తులు తండోప తండాలుగా ఈ టైంలో వస్తున్నారు. హాలిడే లేకపోయినా కూడా మనకు వస్తున్నారు. భక్తులకు తగిన విధంగా స్వాములు కూడా పూజలు పునస్కారాలు ఉదయం నుంచి అభిషేకాలు, తర్వాత భక్తులకు తగినట్లుగా నీటి వసతి, క్యూ లైన్ వసతి, ప్రసాదం వసతి అన్ని ఏర్పాటు చేసినాము. భక్తులు మళ్ళీ అందరూ సహకరిస్తున్నారు. ఎవరు ఎవరి నుంచి మనకి ఏ రకమైన ఇబ్బందులు లేవండి. ముఖ్యంగా ఈరోజే వైకుంఠ ఏకాదశి అంటే ముక్కోటి దేవతలు ఉత్తర ద్వారం ద్వారా దేవతలు వస్తున్నారు కాబట్టి ఈరోజు ముక్కోటి ఏకాదశిగా ఆయన వైకుంఠ ద్వారంలో ఆయన దర్శనం చేసుకుంటే ముక్తిని పొందుతారని మన పురాణ కథ అండి. ఏమండి, ఈ ఆలయం కట్టించి దాదాపు ముప్పై సంవత్సరాలు అయింది.
గురుభ్యో నమః. నమో శ్రీ వెంకటేశ. మనకు సంవత్సరంలో ఉత్తరాయణము దక్షిణాయనం అని రెండు ఆయనాలు ఉంటాయి. ఈరోజు ఉత్తరాయణం అంటే దేవతల యొక్క కాలమని, దక్షిణాయనం చీకటి కాలమని అని అంటారు. మనకు విష్ణుమూర్తికి దేవతలకు ఒక రోజు సంవత్సరంలో ఉత్తరాయణము పగలని, దక్షిణాయనము రాత్రి అని అంటారు. ఈరోజు ఉత్తరాయణము ప్రారంభం కాబట్టి మహావిష్ణువు తన ఉత్తర ద్వారం ద్వారా అందరికీ దర్శనం ఇస్తాడనమాట. దేవతలు తమ మనుషులు తమ కష్టాల్ని దేవతలు చెప్పుకోవడానికి ఆయన అందరి కష్ట సుఖాలు తెలుసుకోవడానికి ఈరోజు ఉత్తర ఉత్తర ద్వారం ద్వారా దర్శనం ఇస్తారు. ఆ మనుషు మానవులే కాదు, ముక్కోటి దేవతలు కూడా ఆ మహావిష్ణు యొక్క దర్శనం కోసం వెయిట్ చేస్తారన్నమాట. ఎందుకంటే ఈరోజు ఆయన దర్శనం చేసుకుంటే మాకు పుణ్యం లభిస్తుందని. అందువల్ల శివుడు అదే విధంగా బ్రహ్మ కూడా, సృష్టికర్తలు కూడా ఆ విష్ణుమూర్తి యొక్క దర్శనం చేసుకుంటారు. దీని ఒక చిన్న కథ కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఎవరైతే ఆ విష్ణుమూర్తిని ప్రార్థన చేసుకుంటారో విష్ణు ఆలయంలో ఏం తప్పు చేసినా ఆ తప్పులు మసిమాసం అయిపోతాయి, పాపాలు పోతాయి, స్వర్గానికి దావా వస్తుంది, వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. ప్రతి ప్రతి సంవత్సరము మనకు ఒక సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయన్నమాట. మొట్టమొదటి ఏకాదశి పుష్యమాసంలో భవ శుక్లంలో వచ్చే ఏకాదశి ముక్కోటి ఏకాదశి అంటారు, దీన్ని వైకుంఠ ఏకాదశి కూడా అంటారు. ఈ రోజు దర్శనం చేసుకుంటే మనకు పుణ్యం లభిస్తుందని చెప్పడం జరిగింది. ఈ రోజు పిరమిడ్ నగర్ లో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చాలా మంది భక్తులు వస్తున్నారు. ఉదయం మూడు గంటల నుంచి ఆ వెంకటేశ్వర స్వామికి పంచామృత అభిషేకాలు, రుద్రాభిషేకాలు, షోడశోపచారాలు చేసినాం. ఆ దేవుడు ప్రతి ఒక్కరికి కన్నుల విధంగా కనిపిస్తున్నారు. వాళ్ళు వాళ్ళు ఏదైతే కోరుకుంటారో ఆ ఫలితం ఇవ్వడానికి స్వామి నిదర్శనంగా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఒంటి గంట అయినా కూడా జనాలు తండోపతండగా వస్తున్నారు. దేవాలయం మేనేజ్మెంట్ కూడా ఎవరికి కూడా ఏమి ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు చేస్తూ ఏర్పాటు చేస్తున్నారని తెలుస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆ విష్ణు స్వరూపమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. నా పేరు కమల్ లాల్, ఇక్కడ పూజారిగా ఉంటున్నాను.